శివ పరమాత్మ ఈశ్వరీయ విద్యార్థులందరికీ లా మేకర్స్ అంటే నియమ రూపకర్తలు అన్న ఒక కొత్త బిరుదు టైటిల్ని పంతొమ్మిది వందల డెబ్బై మే నెల పద్నాలుగవ తారీఖు ఈ అవ్యక్త మురళిని బాబా మౌంట్ అబులో వినిపించిన రోజున విద్యార్థులందరికీ ఈ లా మేకర్స్ నియమ రూపకర్తలు అన్న టైటిల్ని ఇచ్చారు. ఇక్కడ విద్యాలయంలో నియమము అన్న పదాన్ని విన్నప్పుడు టీచర్ అయిన పరమాత్మ దాన్ని ఆత్మకు వర్తింపచేస్తూ తెలియచేస్తున్నారు. బాబా చెప్పే జ్ఞానాన్ని ఆత్మకు వర్తింపచేస్తే కరెక్ట్ ఆన్సర్స్ వస్తాయి, శరీరానికి వర్తింపచేస్తే రాంగ్ ఆన్సర్స్ వస్తాయి. సో ఇక్కడ బాబా చెప్తున్న ఈ నియమ రూపకర్తలు ఏదైతే ఉందో ఇది ఆత్మకు సంబంధించిన జ్ఞానం కాబట్టి ఈశ్వరీయ విద్యార్థులందరూ ఆత్మాన్న స్థితిలో ఉండి వినాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మను, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. బాబాతోటి టీచర్ అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. బాబాతోటి సద్గురువు అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. బాబాతోటి జీవిత భాగస్వామి అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు జీవిత భాగస్వామి, నేను బాబాకి జీవిత భాగస్వామిని. సర్వ సంబంధాలు బాబాతో జోడించినప్పుడు బాబాని తలుచుకోవడం అన్నది సహజమైపోతుంది. మురళి కూడా సహజంగా అర్థమవుతుంది. ఇక్కడ బాబా ఇది ఏదైతే సబ్జెక్ట్ చెప్తున్నారో లా మేకర్స్ నియమ రూపకర్తలు అన్నది చాలా ఈజీ సబ్జెక్ట్. ఆ పదాన్ని విని లా మేకర్స్ అంటే చట్టాలను తయారు చేసేవారు, అది కష్టమని అనుకోవద్దు. అవ్యక్త మురళీల విషయానికి వచ్చేసరికి అవ్యక్త మురళీలు అర్థం కావు అని ఒక తప్పు ప్రచారం జరిగింది విద్యాలయంలో. కానీ అసలు అవ్యక్త మురళీలు చదివితేనే జ్ఞానం మనకి పూర్తిగా అవగాహన వస్తుంది. ఇక్కడ ఈ లా మేకర్స్ నియమ రూపకర్తలన్న మురళీలు గనక చదివితే, ఇవి పూర్తిగా ఐదు మురళీలు ఉన్నాయి కాబట్టి ఐదు భాగాలుగా వీటిని రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తాము. సో ఇక్కడ ఈ లా మేకర్స్ అని ఏదైతే ఉంది అంటే వచ్చే కల్పానికి చట్టాలని మనమే తయారు చేయాలి అంటున్నారు బాబా. కాబట్టి ఇక్కడ మురళి వినేటప్పుడు పూర్తిగా ఆత్మాన్న స్థితిలో ఈ నియమము అన్న పదాన్ని ఆత్మకే వర్తింప చేయాలి. చేస్తేనే సబ్జెక్ట్ అర్థమవుతుంది, మన బాధ్యత ఏంటో తెలిసొస్తుంది, అప్పుడు మన కర్తవ్యాన్ని నిర్వర్తించగలుగుతాం. లేకపోతే ఈ నియమము అన్న పదాన్ని వచ్చేసరికి స్థూలంగా వర్తింప చేసేసరికి అది కఠినమేమో బాబా చెప్పే జ్ఞానము ధారణా స్థాయిలోకి తీసుకురావడం అన్నట్టు అనిపిస్తుంది. సో ఇక్కడ ఈ నియమము అని ప్రస్తుతం దేనికైతే వాడుతున్నారో ఈ వైట్ డ్రెస్సులు కానీ బ్రహ్మభోజనాలకు కానీ అది కాదు ఇక్కడ బాబా చెప్పేది. బాబా పూర్తిగా చెప్పేది ఏంటంటే ఇక్కడ లా మేకర్స్ అంటే ఇక్కడ ఏవైతే మనము కర్మలు ఆచరిస్తున్నామో అవే సత్యుగంలో నియమాలుగా నడుస్తాయి అని అంటారు. సో ఒకసారి ఆ వాక్యాలు చదువుతాను నేను. బాప్దాదా పిల్లలకు ఈరోజు ఒక కొత్త బిరుదు టైటిల్ ఇస్తున్నారు, లా మేకర్స్ అంటే నియమ రూపకర్తలు. వారు peace మేకర్స్, శాంతి దూతలు అని టైటిల్ ఇస్తారు. కానీ ఈరోజు బాప్దాదా పిల్లలందరికీ మీరందరూ లా మేకర్స్ అనే టైటిల్ ఇస్తున్నారు. సత్యయుగంలో ఏవైతే నియమాలు నడుస్తాయో వాటిని తయారు చేసేవారు మీరే. మేము లా మేకర్స్ అనే స్మృతి ఉండటం ద్వారా ప్రతి అడుగు ఆలోచించి అర్థం చేసుకుని వేస్తారు. మీరు ఏ అడుగు అయితే వేస్తున్నారో అది నియమంగా తయారవుతుంది అంటున్నారు. ఇది ఆత్మకు వర్తింప చేయాలి. సో దీనికి సంబంధించి ఐదు మురళీలు బాబా చెప్పారు. సో వాటన్నిటిని వింటే సబ్జెక్టు పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ ప్రస్తుత పరిస్థితి విద్యాలయంలో ఏంటి అంటే నియమము అనగానే ముందుగా గుర్తొచ్చేది ఆహారమే. సో ఈ ఆహారానికి సంబంధించిన శ్రీమతం ఏముందో తెలుసుకుంటే ఇక్కడ నియమాలు అన్న విషయంలో ఈ పదం పట్ల స్పష్టత వస్తుంది. సో ఇక్కడ దీనికోసం అని మనము twenty seventh June two thousand twenty సాకారం మురళిని కనుక రెఫర్ చేస్తే ఈ మురళిని ఫోటో తీసి ఇక్కడ వేస్తున్నాము. సో ఈ బ్రహ్మ భోజనాల గురించి ఇక్కడ ఎందుకు చెప్తున్నాము అని అంటే ఈ వాక్యాలు గనక అర్థమైతే ఇక్కడ మన కర్తవ్యం ఏదైతే బాబా చెప్తున్నారో లా మేకర్స్ చట్టాలను రూపొందించాలంటున్నారు, ఈ పాయింట్ అర్థమవుతుంది. సో ఇక్కడ ఈ మురళిని ఫోటో తీసి వేసి చూపిస్తున్నాము. ఈ మురళిలో బాబా ఏమంటారంటే భోగు మొదలైనవి కూడా ఒక ఆచారమే, దీనికి జ్ఞానము మరియు యోగములతో సంబంధం లేదు, మీకు ఇంకే విషయాలతో సంబంధం లేదు. కేవలం అలఫ్ మరియు రాజ్య వారసత్వము అనే రెండు విషయాలు ఉన్నాయి. అలఫ్ అంటే భగవంతుడని అంటారు. సో ఈ వాక్యాలు ఏం చెప్తున్నారు, భోగు మొదలైన ఒక ఆచారం ఉందంటే ఒక పద్ధతి ఉంది. సో ఇక్కడ మనం ఈరోజు ఏదైతే భగవంతునికి భోగ్ అన్నది సింధీ పదము, మనం నైవేద్యం అని అంటాము. సో దీన్ని సమర్పించేది ఈరోజు మనం స్వీకరించే ఆహారము ప్రభు యొక్క ప్రసాదము, ప్రభు యొక్క బండారా నుంచి తీసుకుని తింటున్నాం. కాబట్టి దాన్ని ఫస్ట్ భగవంతునికి సమర్పించి దానిలో సతోప్రధానమైన శక్తిని నింపి అప్పుడు స్వీకరించమని ఇక్కడ ఈ భోగన్న పద్ధతిని పెట్టారు. సో ఇక్కడ మనం ఏదైతే సబ్జెక్ట్ చెప్పుకుంటున్నామో నియమ రూపకర్తలు అని చెప్పి, ఎప్పుడైతే మనం ఆహారం సాత్వికంగా ఉండాలి అని అనుకుంటున్నామో అదే సాత్వికత మన వృత్తి, దృష్టి, వాక్కు, కర్మ ఈ నాలుగుట్లో కూడా తీసుకురావాలి.
ఎప్పుడైతే మన వృత్తి, దృష్టి, వాక్కు, కర్మ ఇవి కూడా సాత్వికం అయిపోతాయో మీ యొక్క దృష్టి ద్వారా సృష్టి అంటున్నాడు బాబా. సో ఈ సాత్వికం అన్న పదాన్ని ఆహారానికే కాకుండా దృష్టి, వృత్తి, వాక్కు, కర్మకి కూడా వాడాలి. సో ఇక్కడ ఈ వాక్యాల ద్వారా భోగు మొదలైనవి కూడా ఒక ఆచారమే, దీనికి జ్ఞానము మరియు యోగములతో సంబంధం లేదు. సో ప్రస్తుతం ఆహారము ప్రపంచం యొక్క పరిస్థితులకు తమో ప్రధానంగా ఉంది కాబట్టి తమో ప్రధానమైన సంకల్పాలను తీసేసి సతో ప్రధానమైన సంకల్పాలతోటి దాన్ని శక్తిశాలిగా చేయడం కోసం ఆ పద్ధతి పెట్టారు. సో దీని గురించి ఇంకా డెప్త్గా ఇదే Shiv Paramatma Gnana Murali అన్న యూట్యూబ్ ఛానల్లో భోగు గృహస్థులో వండవచ్చా, సంబంధీకుల చేతి వంట తినవచ్చు అని ఏదైతే భోగుకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయో వాటిల్లో బాబా చెప్పిన మహావాక్యాలు ఫోటోలు తీసి వివరించాం కాబట్టి ఇక్కడ దాని గురించి చెప్పటం లేదు. సో ఇక్కడ ఈ భోగుకు సంబంధించిన నియమం కానీ, ఆ తర్వాత వైట్ డ్రెస్సులు, ఈ వైట్ డ్రెస్ విషయానికి వచ్చేసరికి కూడా ఇక్కడ నియమము అన్న పదాన్ని వాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ eighteenth March two thousand twenty ఈ సాకార మురళినే గనక తీసుకుని చూస్తే ఇక్కడ బాబా ఏమంటారంటే, గృహస్థ వ్యవహారంలో ఉండండి, రంగు బట్టలు వేసుకోండి, తెల్ల బట్టలే వేసుకోవాలని ఎవరన్నారు? బాబా ఎప్పుడూ ఎవరికీ ఈ విధంగా చెప్పలేదు. మీకు ఆ బట్టలు వేసుకోవడం ఇష్టం ఉండదు కాబట్టే తెల్ల బట్టలు వేసుకుంటారు. మీరిక్కడ తెల్లని వస్త్రాలు ధరించి ఉంటారు, కానీ రంగు బట్టలు వేసుకునేవారు ఆ బట్టలలో కూడా చాలామంది కళ్యాణం చేయగలుగుతారు అని అంటారు. సో ఇక్కడ మేము ఈ బోగుకు సంబంధించి, ఈ వైట్ డ్రెస్సుకు సంబంధించి ఏదైతే బాబా ఇక్కడ నేను ఎప్పుడు ఎవరికి ఆ విధంగా చెప్పలేదు అనేసి అంటున్నారో, ఈ రెండు విషయాలు ఇక్కడ ఎందుకు ప్రస్తావిస్తున్నాము అంటే, ఇప్పుడు ఈ లా మేకర్స్ అని చెప్పి ఏవైతే మేము ఐదు అవ్యక్త మురళిని అప్లోడ్ చేస్తామో వీటిని అర్థం చేసుకునేటప్పుడు మీరు నియమము అనగానే బోగు కానీ తెల్ల బట్టల గురించి కానీ ఆలోచించొద్దు. వాటి గురించి గనక ఆలోచించారంటే సబ్జెక్ట్ కరెక్ట్గా అర్థం కాదు. ఎందుకంటే ఈ లా మేకర్స్ అన్నది బాబా చెప్తుంది కొత్త సృష్టి యొక్క రచన కోసం. ఇక్కడ విద్యాలయంలో ఏదైతే స్థాపన, పాలన, వినాశనం అని అంటారో అది బ్రహ్మబాబా ఫోటో వేసి చూపించారు మనకు త్రిమూర్తి చిత్రం అని చెప్పి సెవెన్ డే కోర్స్లో. అది మన బాధ్యత కూడా. సో బాప్ సమానంగా సేవ చేయాలి కాబట్టి ఇక్కడ ఈ వినాశనము, స్థాపన, పాలన ఏదైతే ఉందో అది మన కర్తవ్యం కూడా. సో ఏదైతే ఇప్పుడు మనం చేస్తామో అదే అక్కడ నియమం కింద, చట్టం కింద, లా కింద తయారవుతుంది. సో అందుకే ఈ బోగు తెల్లబట్టల గురించి ప్రత్యేకంగా ఇక్కడ మురళీ ఫోటో తీసి చూపించాము. ఇక్కడ తెల్లబట్టలు అన్నది ఇక్కడ బాబా నియమంగా లేదంటారు. బోగు విషయానికి వచ్చేసరికి అది జ్ఞానము యోగంతో సంబంధం లేదు అని అంటారు.
సో ఇంకొక మురళిలో ఏం చెప్పారంటే, బాబా ఇది ఏదైతే మీరు భోగ్ స్వీకరిస్తున్నారో స్వీకరించినంత మాత్రాన బాబాతో యోగం జోడించబడు బడుతుంది అని భావించరాదు అని అంటారు. సో ఆ మురళి కూడా ఒకసారి రెఫరెన్స్ తీసుకుని చూస్తే అప్పుడు మనకి లా మేకర్స్ అన్న సబ్జెక్టు పూర్తిగా అవగాహనకు వస్తే మన కర్తవ్యాన్ని మనము నిర్వర్తించవచ్చు. Fourteenth April two thousand seventeen ఈ సాకార మురళిలో బాబా ఏం చెప్పారంటే, భోగు పెట్టినప్పుడు దాన్ని తినడం ద్వారా మా బుద్ధియోగం బాబాతో జోడింపబడిపోతుంది అని భావించకండి, అలా జరగదు. ఇది శుద్ధమైన భోజనము, కానీ పురుషార్థము చేయకపోతే ఏమీ లభించదు. శ్రేష్టాచారులుగా స్మృతి ద్వారానే అవుతారు. పవిత్రత ముఖ్యమైనది. ఆత్మను శుద్ధముగా చేసుకునేందుకు యోగశక్తి కావాలి అంటున్నారు. సో ఇక్కడ మనం ఏదైతే ఈ నియమ రూపకర్తలు అని చెప్పేసి మనము మురళి చెప్పుకుంటున్నామో, సో అవి ఆ లా మేకర్స్ అన్న సబ్జెక్ట్ అర్థం కావాలి అని అంటే ఇక్కడ అసలు నియమము అన్న పదాన్ని విద్యాలయంలో భోగుకు ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి, ఆహార నియమాలకు వాడుతున్నారు కాబట్టి, సో ఇక్కడ బాబా అదే చెప్తున్నారు. ఆ భోగు తినడం ద్వారా మా బుద్ధి యోగం బాబాతో జోడింపబడిపోతుంది అని భావించకండి, అలా జరగదు అంటున్నారు. ఈ విషయం ఎందుకు తెలుసుకోవాలి ఇక్కడ అంటే, ఇక్కడ బాబా ఏదైతే నియమ రూపకర్తలు లా మేకర్స్ వచ్చే కల్పానికి మీరే చట్టాలు రూపొందించాలని అంటున్నారో అది ఆత్మాన్న స్థితిలో ఉండి చెయ్యాలి. ఆత్మాన్న స్థితిలోకి రావాలి అని అంటే ఇక్కడ బాబా ఏమంటున్నారంటే అది స్మృతి ద్వారానే సాధ్యము. అంటే ఆత్మాన్న స్థితిలో ఉండి బాబాని తలుచుకుంటేనే అప్పుడు ఆత్మను శుద్ధముగా చేసుకునేందుకు యోగశక్తి కావాలి. సో ఆత్మను శుద్ధిగా చేసుకోవడానికి ఇక్కడ యోగశక్తి బాబా స్మృతిలోనే చేయగలుగుతాము. కానీ ఇలా భోగు తినడం ద్వారా బాబాతో జోడింపబడిపోతుంది అని భావించకండి, అలా జరగదు అంటారు. సో ఈ స్పష్టత గనక విద్యార్థుల్లో వస్తే ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో లా మేకర్స్, ఇది చాలా చాలా ఈజీ అన్న విషయం మనకు అర్థమవుతుంది. సో విద్యార్థులకు మళ్ళీ చెప్తున్నాము, ఇప్పుడు మేమైతే లా మేకర్స్ అని చెప్పి ఏవైతే ఐదు భాగాలు అప్లోడ్ చేస్తున్నామో అందులో నియమము లా మేకర్స్ అని వచ్చిన ప్రతి చోట అది ఆత్మకు వర్తింప చేయాలి, ఈ బోగు కానీ వైట్ డ్రెస్ కానీ కాదు. సో ఇప్పుడు మనము అసలు సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఈ ఫోర్టీన్త్ మే నైన్టీన్ సెవెంటీ, ఇందులో బాబా ఏదైతే ఈ లా మేకర్స్ అని చెప్తున్నారో ఇందులో ముఖ్యమైన నియమం ఏంటంటే ఆత్మాన్న స్థితిలో ఉండి బాబాని స్మృతి చేయడం. So thirtieth June nineteen seventy four ఈ అవ్యక్త మురళిలో బాబా విద్యాలయంలో ఉన్న ముఖ్య నియమం ఏంటో చెప్పారు. సో ఈ మురళిని పూర్తిగా రికార్డ్ చేసి అప్లోడ్ చేశాము. సో ఈ యూట్యూబ్ ఛానల్లో అవ్యక్త మురళీల స్లాట్లో ఈ thirtieth June nineteen seventy four ఈశ్వరీయ విద్యాలయంలో ముఖ్య నియమము అన్న టైటిల్ పెట్టి అప్లోడ్ చేశాము. సో ఆ వీడియో గనక చూస్తే ముఖ్య నియమం అన్నది ఆత్మాన్న స్థితిలో ఉండి బాబాని స్మృతి చేయడం అని అర్థమవుతుంది. ఈ ముఖ్య నియమం గనక అర్థమైతే బాబా చెప్పే ఈ లా మేకర్స్, నియమ రూపకర్తలన్న సబ్జెక్టు పూర్తిగా అర్థమవుతుంది. మన కర్తవ్యం ఏంటో మనకి బోధపడుతుంది. సో ఇక్కడ బాబా ఏమైతే మనకి చెప్తున్నారో, సత్యయుగంలో ఏవైతే నియమాలు నడుస్తాయో వాటిని తయారు చేసేవారు మీరే అంటున్నారు. సో సత్యయుగంలో ఉండే మన యొక్క జీవన విధానానికి కావలసిన నియమాలు, చట్టాలని, లాని తయారు చేసేవారు మీరే అంటున్నారు. సో మనం ఎప్పుడు తయారు చేస్తాము? ఈ సంగమ యుగంలో తయారు చేస్తాం. ఈ సంగమ యుగంలో మనం ఏమేమైతే చేస్తూ పోతామో అసలు ఏమి చెయ్యాలి అని చెప్పి బాబా చెప్తూ పోయారు. సో ఇది మొదటి భాగము. ఈ మొదటి భాగంలో బాబా సింపుల్గా అసలు అదంటే ఏంటని చెప్పారు. రాబోయే నాలుగు భాగాల్లో ఇప్పుడు ఏదైతే మేము ముఖ్య నియమం అని చెప్పామో thirtieth June nineteen seventy four, so ఆ ముఖ్య నియమం కనుక అర్థమైతే రెండవ భాగం కూడా అర్థమవుతుంది. సో ఆ రెండవ భాగంలో బాబా ఆత్మాన్న స్మృతిని పట్టే బ్రహ్మబాబా చేశారని చెప్పారు. సో అందుకే ఈ మొదటి భాగము పూర్తిగా రికార్డ్ చేయలేదు మేము. ఎక్కడైతే లా మేకర్స్ అని వచ్చిందో అక్కడి నుంచే రికార్డ్ చేశాము. ఇది విద్యార్థులు గమనించగలరు. తర్వాత ఈ ఐదు భాగాలను అర్థం చేసుకోవడానికి నియమము అని అంటే ఇక్కడ ముఖ్యంగా ఆత్మాన్న స్థితి, బాబా స్మృతి, ఈ పాయింట్ గుర్తుపెట్టుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ బాబా సత్యుగంలో ఏవైతే నియమాలు నడుస్తాయో వాటిని తయారు చేసేవారు మీరే. మేము లా మేకర్స్ అనే స్మృతి ఉండటం ద్వారా ప్రతి అడుగు ఆలోచించి అర్థం చేసుకుని వేస్తారు. మీరు ఏ అడుగు అయితే వేస్తున్నారో అది నియమంగా తయారవుతుంది అంటున్నారు. సో దీన్ని బట్టి మనకి ఎంత పెద్ద బాధ్యత ఉందో అర్థం చేసుకోవాలి. సో ఈశ్వరీయ విద్యాలయంలో విద్యార్థులు అవ్వడం అంటే ఏదో మురళి విన్నామా తిన్నామా అన్నది కాదు. ఇక్కడ పూర్తిగా ఒక యుగానికి, ఇక్కడ బాబా సత్యుగం యొక్క రెఫరెన్స్ ఇచ్చారు, కానీ రాబోయే మురళిలో పూర్తి ఐదు వేల సంవత్సరాలకు ఏవైతే అక్కడ జీవన విధానం నడుస్తుందో ఆ యొక్క చట్టాలని, లాని మనం ఇక్కడే తయారు చేస్తున్నాం. సో ఇక్కడ మీరు ఏదైతే అడుగు వేస్తారో అదే నియమంగా తయారవుతుంది. ఇక్కడ గనక మనము శ్రేష్టంగా ఆలోచిస్తే ఆ శ్రేష్టంగా అక్కడ చట్టం తయారవుతుంది. దానివల్ల సుఖపడేది మనమే.
ఇక్కడ మనం గనక బాబా శ్రీమతానికి వ్యతిరేకంగా ఆలోచించి వ్యతిరేక చట్టాలు తయారు చేస్తే అప్పుడు ఎలాగూ కలియుగం వస్తుంది. ఆ యుగాలలో దుఃఖపడేది కూడా మనమే. సో మన దృష్టి ద్వారా సృష్టి అన్నాడంటే మన యొక్క ఆత్మిక దృష్టి ద్వారానే సృష్టి కాబట్టి ఇక్కడ సంగమ యుగంలోనే రికార్డింగ్ నడుస్తుంది. ఈ రికార్డింగ్ అక్కడ రిపీట్ అవుతుంది. ఐదు వేల సంవత్సరాలు ఉన్నది ఉన్నట్టు కాదు. సో ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి బాబా అవతరించి జ్ఞాన యోగాల ద్వారా మనకి మన చేత మనని శక్తిశాలిగా చేసి మన చేత లాని, చట్టాన్ని రూపొందిస్తాడు. సో సబ్జెక్ట్ ఏదో కొత్తదని అనుకోవద్దు, ఆత్మకు సంబంధించిందే. కానీ పూర్తిగా వింటే మాత్రము మన కర్తవ్యం మనది బోధపడుతుంది. ఎవరైతే ఈ చట్టాలను తయారు చేస్తారో ప్రజల హితంలో విశ్వంలో అందరూ సుఖశాంతులతోటి ఉండే విధంగా రచించాలి. కాబట్టి ఆ విషయం గనక మీకు స్మృతిలో ఉంటే, బాబా ఇక్కడ అదే చెప్తున్నారు, మేము లా మేకర్స్ అనే స్మృతి ఉండటం ద్వారా ప్రతి అడుగు ఆలోచించి అర్థం చేసుకుని వేస్తారు. సో విద్యార్థులు ఒక్కొక్క వాక్యాన్ని చదువుకుంటే ఇంకా బాగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ప్రతి అడుగు ఆలోచించి అర్థం చేసుకుని విశ్వంలోని ఆత్మల సుఖ సంతోషాలకు అనుకూలంగా చట్టాలను రూపొందించాలంటే మన యొక్క ఆలోచన విధానం ఆ రకంగా ఉండాలి. సో ఇక్కడ చట్టాలను రూపొందించడం అంటే స్థూలంగా ఎక్కడో వాటిని బుక్స్లో రాయడం కాదు, ఇక్కడ మన ఆత్మలో రికార్డ్ అవుతున్నాయి. ఎందుకంటే మన దృష్టి ద్వారా సృష్టి కాబట్టి. సో మనం ఏది చేసినా కానీ లోక కళ్యాణం కోసం చేసే విధంగా బాబా ఇచ్చిన శ్రీమతానికి అనుసారంగా మన యొక్క వృత్తి, దృష్టి, వాక్కు, కర్మ ఉండాలి. సో ఎందుకే మీరు ఏ అడుగు అయితే వేస్తారో అది నియమంగా తయారవుతుంది. ఎలా అయితే న్యాయమూర్తి యొక్క నిర్ణయం నియమంగా అవుతుంది కదా, అలాగే ఇక్కడ కూడా న్యాయమూర్తులు కూర్చున్నారు. మీరు లా మేకర్స్, అందువలన నియమానికి వ్యతిరేకంగా ఏ కార్యం చేయకూడదు. లా మేకర్స్ అయిన మీరు ఏ సంకల్పం చేస్తారో, ఏ అడుగు వేస్తారో మిమ్మల్ని చూసి విశ్వమంతా అనుసరిస్తుంది. మీ ప్రజలందరూ మిమ్మల్ని అనుసరిస్తారు కదా. మిమ్మల్ని మీరు ఈ విధంగా భావించి ప్రతి కర్మ చేయండి, దీనిలో కూడా నంబరు ఉంటుంది అంటున్నారు. సో ఇక్కడ ఇప్పుడు భారతదేశాన్నే గనక తీసుకుంటే ఏదైనా విషయం వచ్చినప్పుడు జడ్జి ఏదైనా ఆర్డర్ గనక పాస్ చేస్తే అదే చట్టం కింద వస్తుందంటే దాన్ని లా కింద తీసుకొస్తారు. అదేవిధంగా ఇప్పుడు లా మేకర్స్ అయిన మనము ఏ సంకల్పం చేస్తామో, ఏ అడుగు వేస్తామో మనల్ని చూసి విశ్వమంతా అనుసరిస్తుంది. మీ ప్రజలందరూ మిమ్మల్ని అనుసరిస్తారు కదా. మిమ్మల్ని మీరు ఈ విధంగా భావించి ప్రతి కర్మ చేయండి. దీనిలో కూడా నంబరు ఉంటుంది. సో ఇక్కడ రాబోయే నాలుగు భాగాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వింటే అసలు బాబా మనల్ని ఏం చేయమని చెప్తున్నారా మనకే అర్థమవుతుంది. అందుకే బాబా ఈరోజు అవ్వటానికి అందరూ లా మేకర్సే. ఈరోజు బాప్దాదా ఈ సభను చూసి సంతోషిస్తున్నారు. ఎంతమంది లా మేకర్స్ ఇక్కడ కలిశారు? ఇలా మిమ్మల్ని మీరు మీరు భావించి నడుస్తున్నారా? ఇంత పెద్ద బాధ్యతాదారులుగా భావించి నడిస్తే చిన్న చిన్న విషయాలు స్వతహాగానే సమాప్తి అయిపోతాయి. నేను ఏ కర్మ చేస్తానో నన్ను చూసి అందరూ చేస్తారు అనే స్లోగన్ సూక్తి కూడా ఉంది కదా. ఈ స్లోగన్ సదా స్మృతి ఉంచుకోవటం ద్వారా అన్ని కార్యాలు సరిగా చేయగలరు. మిమ్మల్ని మీరు ఒంటరిగా భావించకండి. మీ ఒక్కొక్కరి వెనక మీ రాజధాని ఉంది. వారు కూడా మిమ్మల్ని చూస్తున్నారు. అందువలనే నేను ఏ కర్మ చేస్తానో నన్ను చూసి అందరూ చేస్తారు అనేది స్మృతి ఉండాలి. దీని ద్వారా అందరి స్వభావ సంస్కారాల యొక్క సమర్పణ సమారోహం త్వరగా జరుగుతుంది అంటున్నారు. సో ఇక్కడ బాబా మనము లా మేకర్స్, విద్యాలయంలో ఎన్నో స్వమానాల గురించి చెప్తారు, కానీ లా మేకర్స్ అన్న స్వమానాన్ని బాబా ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి అంటున్నారు. ఎంతమంది లా మేకర్స్ ఇక్కడ కలిశారు? ఇలా మిమ్మల్ని మీరు భావించి నడుస్తున్నారా? ఈ ప్రశ్నకు విద్యార్థులు ఎవరికి వాళ్ళు బాబాకు సమాధానం ఇవ్వాలి. ఎప్పుడైనా అనుకున్నారా విద్యార్థులు మేమే లా మేకర్స్మి, మేమే నియమ రూపకర్తలమి, ఇప్పటి ఈ సంగమ యుగం యొక్క మన సంకల్పము మన యొక్క ప్రతి కర్మ ద్వారా వచ్చే కల్పానికి చట్టాలు తయారవుతున్నాయి అని ఎప్పుడైనా ఈ రకంగా భావించారా? ఇది బాబా ప్రశ్న. ఇంత పెద్ద బాధ్యతాదారులుగా భావించి నడిస్తే చిన్న చిన్న విషయాలు స్వతహాగానే సమాప్తి అయిపోతాయి అంటారు. పూర్తి విశ్వం యొక్క బాధ్యత ఐదు వేల సంవత్సరాలకు మనపైనే ఉంది. అందుకే మనని బాబా ఆధారమూర్తులు అంటారు. సో ఇక్కడ మన సంకల్పాలంటే అతి కొద్ది మందికి ఎవరైతే ఆ పుణ్యం చేసుకున్నారో వాళ్ళకి బాబా విద్యాలయంలో అడ్మిషన్ ఇచ్చి, సో దీన్నే మన వాడుక భాషలో బాబా ఎన్నుకోవడం అని అంటాడు. సో ఎన్నుకున్న వాళ్ళందరినీ ఇక్కడ అడ్మిషన్ ఇచ్చి వాళ్ళందరికీ జ్ఞానాన్ని తెలియచేసి, అంటే ధర్మాన్ని బోధిస్తున్నాడు ఇక్కడ రాజకుటుంబీకులందరికీ చేసి, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండడానికి చట్టాలను రూపొందించాలి, ఇంత పెద్ద బాధ్యత మీ పైన ఉంది అని గనక అనుకుని మీరు నడిస్తే చిన్న చిన్న విషయాలు స్వతహాగానే సమాప్తి అయిపోతాయి.
సో ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఏవైతే పరచింతన అని చెప్పి, వ్యర్థ సంకల్పాలని చెప్పి, అది చేయలేకపోతే ఇవన్నీ పర చిన్న చిన్న విషయాలన్నీ పోతాయి. ఇంకా పెద్ద బాధ్యత విశ్వం యొక్క బాధ్యతని తీసుకుని చట్టాలను రూపొందించాలి అని అంటున్నారు బాబా. అందువలనే నేను ఏ కర్మ చేస్తానో నన్ను చూసి అందరూ చేస్తారు అనేది స్మృతి ఉండాలి అంటున్నాడు. స్మృతి అంటే ఇది గుర్తు పెట్టుకోవాలి అంటున్నారు. సో ఈశ్వరీయ విద్యార్థులు ఎవరికి వాళ్ళు మేము లా మేకర్స్, నియమ రూపకర్తలము అన్న విషయాన్ని గుర్తు పెట్టుకుని ఆలోచించాలి, అడుగులు వేయాలి అంటున్నాడు. సో ఇది నియమ రూపకర్తలకు సంబంధించిన మొదటి భాగము. సో ఈ మొదటి భాగాన్ని చూసి మిగిలిన నాలుగు భాగాలు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. సో విద్యార్థులు ఈ ఐదు భాగాల్లో ఏదో ఒక భాగాన్ని చూసి ఇదేదో డిఫరెంట్గా ఉంది అని అనుకోవడానికి లేదు, ఇదే మన బాధ్యత. సో కాబట్టి ఐదు మురళీలు గనక చూస్తే అది కూడా సీక్వెన్స్లో చూడండి. ఇలా భాగాల కింద అప్లోడ్ చేసినప్పుడు విద్యార్థులు ఏది పడితే అది చూస్తున్నారు. సో ఇక్కడ బాబా ఏదైతే సీక్వెన్స్ ప్రకారం చెప్తూ పోయారో ఇది డెబ్భైలో ఉన్న మురళి. ఆ తర్వాత బాబా డెబ్భై రెండులో ఎనభై నాలుగు వరకు చెప్పారు. అదే సీక్వెన్స్లో మేము రికార్డ్ చేసాము విద్యార్థులకు స్పష్టత రావడం కోసం అని చెప్పి. సో కాబట్టి వీడియోలు వినేటప్పుడు కూడా ఇదే సీక్వెన్స్ ఒకటి తర్వాత ఒకటి వినండి, ర్యాండమ్గా కాకుండా. సో ఇప్పుడు ఈ దీనికి వచ్చేసరికి ఇక్కడ ముఖ్యంగా thirtieth June nineteen seventy four అని ఏదైతే రెఫరెన్స్ ఇచ్చామో ఆ మురళిని కూడా తప్పకుండా చూడండి. ఎందుకంటే ఆ మురళిలో బాబా అసలు ముఖ్య నియమం ఏంటని చెప్పారు. అది అప్లోడ్ చేసి కూడా చాలా రోజులైంది, కానీ ఆరు వందల మందే చూశారు. కానీ నియమం మాత్రము అదే. అది గనక చూస్తే అప్పుడు ఈ మిగిలిన నాలుగు భాగాలు కూడా విద్యార్థులకు అర్థమవుతుంది. ఓం శాంతి.